హాయ్ ఫ్రెండ్స్, జీవితం మన జీవితం కూడా ఈ పొగమంచు లాంటిదే. కళ్ళ ముందే అన్నీ కనిపిస్తున్నట్లే ఉంటాయి, కానీ ఏది కూడా మన చేతికైతే అంత సులువుగా దొరకదు. ఏదైనా కష్టపడి సాధించుకోవాల్సిన అవసరం అన్నది ఖచ్చితంగా ఉంటుంది. అవసరానికి ఆ సమయానికి మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే భగవంతుని యొక్క గొప్పతనం ఏముంది ఇక్కడ? కాబట్టి ఎప్పుడూ కూడా మన ఆలోచనలు, మన యొక్క వ్యక్తిగతాలు ప్రతి క్షణాన్ని మనం పాజిటివ్గా ఉంచుకోవాల్సిన అవసరం అనేది ఖచ్చితంగా ఉంది. సమయం ఏదైనా, సందర్భం ఏదైనా మన వ్యక్తిత్వం ఎలా ఉందో మనం తప్పక గమనించాలి. ఇతరులకు మనం హాని చేస్తున్నామా, ఇతరుల నుంచి మనం ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నాం అన్నది విచక్షణతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు మన యొక్క ఆలోచన సరళిని మనం కనుక నియంత్రించుకుంటూ ఎప్పుడు చేయాల్సిన పనులను అప్పుడు చేసుకుంటూ కనుక మనం ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా రాబోయే భవిష్యత్ అన్నది మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకు ప్రతి మనిషి కష్టపడక తప్పదు. కష్టపడి సాధించుకునే విజయం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఈ జీవన క్రమంలో ప్రతి సెకను కాలం కూడా మనకు ఒక పరీక్ష లాంటిదే. ఈ పరీక్షలను మనం ధైర్యంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ ధైర్యం, తెగువ అనుక్షణం మనలో ఉన్నట్లయితే ఎంత పెద్ద కష్టం వచ్చినా అది చాలా చిన్నదిగా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ప్రతి చిన్న విషయానికి కూడా బెదిరిపోతూ అయ్యో నాకే ఇలా ఎందుకు జరుగుతోంది అని కనుక మనం అనుకుంటే ఇది అంతకన్నా మూర్ఖత్వం అనేది మరొకటి లేదు. సమయం, సందర్భం ఏదైనప్పటికీ కూడా ఆత్మస్థైర్యంతో బ్రతకడం మనం అలవాటు చేసుకుందాం. ఇందుకోసం ఈ కొత్త సంవత్సరాన్ని ఒక అపురూపమైన అవకాశంగా భావిద్దాం. Wish you happy new.